అనుగ్రహించినందుకు మీ అందరికీ కూడా నా తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. వాక్యంలోనికి వెళ్ళబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మీ కృపా హస్తాలకు వేల కొలది వందనాలు, కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి ఈ దినం నాయన తండ్రి యేసయ్య సోమవారం అనగా నాయన 26వ తారీఖు ఈ డిసెంబర్ మాసంలో ప్రభువా, మరి ఈ దినం నీ బిడ్డనైనటువంటి నేను మీ సన్నిధిలో నాయన నిలవబడటానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు ఎంతగానో దేవా కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి నాయన తండ్రి, నిన్నటి నుంచి అయితే భయంకరమైనటువంటి వర్షాలు ప్రభువా, ఈ దినం కూడా వర్షం నాయన తండ్రి పడడం జరిగింది. ఉదయం నుంచి కూడా దేవా తండ్రి యేసయ్య ఎడతెరిపి లేకుండా వర్షాలు పడడం జరిగింది. కానీ ప్రభువా నాయన తండ్రి, నీవు మా పక్షాన ఉండి నాయన తండ్రి మా ప్రతి కార్యమును సఫలపరచు వాడవై ఉన్నావని నీ లేఖనాలు స్పష్టంగా సెలవిస్తున్నాయి ప్రభువా. ఆ రీతిగా నాయన ఈ దినం మీరు నాయన తండ్రి మీ అరచేయి అడ్డుపెట్టి నాయన వర్షాన్ని ఆపి నాయన వాతావరణాన్ని మీరు అనుకూలపరిచి నాయన తండ్రి ఇదిగో మా ప్రయాణంలో మీరు క్షేమాన్ని ఇచ్చి నాయన ఈ యొక్క సన్నిధిలో నిలబడే భాగ్యాన్ని ఇచ్చినందుకు నీకు ఎంతగానో కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నాయన కూడి వచ్చిన ప్రతి బిడ్డని నాయన తండ్రి, ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరు వంతున దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఇదిగో రావాల్సిన వారిని కూడా త్వరగా నడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. ఇదిగో తండ్రి సంఘ కాపరి గురించి నాయన మీకు దేవా మేము అడుగుతున్నాం తండ్రి. దేవా మీ గాడిద హస్తంతో ఉండి నాయన మా మధ్య అంకుల్ లేరు ఇప్పుడు నాయన తండ్రి. ఇదిగో అంకుల్కి నెమ్మదినివ్వండి నాయన తండ్రి, మంచి ఆరోగ్యం మీరు అనుగ్రహించి నీ సన్నిధిలో నాయన తండ్రి మరలా నడిపించమని మిమ్మల్ని వేడుకుంటూ నాయన తండ్రి, ఇదిగో నా పక్షాన నుండి ప్రభువా ఈ యొక్క వాక్యాన్ని దేవా తండ్రి యేసయ్య ఇదిగో నాయన నీ సిలువ చాటున నిలువబెట్టుకోవాలని మిమ్మల్ని ప్రాధేయపడి బ్రతిమలాడి వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి హృదయంతో బతిమలాడి ప్రార్థించమని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నీ చేయి నొప్పిగా ఉంది, కాలు ఇలాగా. అందుకే ఇలా పట్టుకునేదాన్ని.
మరి నిన్నటి దినమందు మనందరికీ తెలుసండి ఏం జరిగింది నిన్నటి దినమందు?
క్రిస్మస్.
ఏంటి?
క్రిస్మస్.
దేవుని యొక్క పుట్టుక. మరి ఎవరైనా మనందరి కొరకు జన్మించినటువంటి దేవుడు. మరి ఎందు నిమిత్తం దేవుడు ఈ లోకానికి వచ్చాడు? ఎందు నిమిత్తం వచ్చాడో చూడండి ఒకసారి.
తిరిగిరా.
1 తిమోతి పత్రిక 1:15 అధ్యాయం ఒకసారి చూడండి.
నిక్కి నిక్కి నిక్కి.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము
క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది.
వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది.
ఎందుకు వచ్చాడు ప్రభు ఈ లోకానికి? ఆయన మనందరినీ రక్షించుటకు ఈ లోకానికి వచ్చారు. ఆయన మనందరి జీవితాన్ని బాగు చేయడానికి ఈ లోకానికి వచ్చారు. పాపులను మాత్రమే కాదండి, మన పాపం మనలో లేని వారు ఎవ్వరు కూడా లేరు.
పక్కనే అట్ట పట్టుకోండి.
పరిశుద్ధుడు ఎవరంటే మన ప్రభువే. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే మనందరినీ మన పాపాల్లో నుండి, మన శాపాల్లో నుండి, వ్యాధి బాధల్లో నుండి, బంధకాల్లో నుండి, శ్రమల్లో నుండి మనల్ని రక్షించటానికి ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మనము అనుకోవచ్చు ఏమని, అయ్యో నాకు సమస్యలు ఉన్నాయి, ఎటు చూసినా దారి తెలియట్లేదు, సహాయపడేవారు లేరు. బంధువులు చెప్పుకుంటే ఒకవేళ సహాయపడచ్చేమో, కానీ పదే పదే సహాయపడేవారు ఎవ్వరు కూడా ఉండరు. కానీ ఒకరు ఉన్నారు. ఎవరైనా మన సృష్టికర్త యేసు ప్రభు వారు ఈ లోకంలోకి ఎందుకు జన్మించారంటే నిన్ను నన్ను రక్షించటానికి. నీకున్న వ్యాధి బాధలు కావచ్చు, నీకున్న సమస్యలు కావచ్చు, నీకున్న కష్టాలు కావచ్చు, నీకున్న ఇబ్బందులు కావచ్చు, ఇబ్బందుల కొరతలో నీవు మొరపెట్టినా ప్రభు ఏం చేస్తారు?
తాతయ్య వస్తున్నాడు, నన్ను వదిలే.
ఉద్ధరించువాడై ఉన్నాడు. మనకు ఉత్తరమిచ్చేది ఎవరంటే మన దేవుడే. ఆయన మాత్రమే మనల్ని రక్షించుటకు సమర్థుడు. ఆయన మాత్రమే మనల్ని విడిపించుటకు శక్తివంతుడు.
తాతయ్య చూస్తున్నాడు నిన్నే.
చాలిన వాడు మన ప్రభువే.
చూడలా.
కాబట్టి ఎందుకు వచ్చాడు ఆయన? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. కాబట్టి మనందరినీ రక్షించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వాక్యాన్ని ఒకసారి చూడండి. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వాక్యాన్ని ఒకసారి మనం ధ్యానించుకుందాం.
నశించిన దానిని
నశించిన దానిని
వెనక రక్షించుటకు
వెతికి రక్షించుటకు
వెదకి రక్షించుటకు
మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో
మనుష్య కుమారుడు వచ్చెనని
మనుష్య కుమారుడు వచ్చెనని
చెప్పెను.
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను. ఎందుకు వచ్చాడు? నశించిన దానిని వెదకి రక్షించటానికి. ఎవరికి సాధ్యం అది?
ఏయ్,
నశించిపోతున్న వారిని వెదకి రక్షించుట ఎవరికి సాధ్యము అంటే మన ప్రభువుకి మాత్రమే. ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నారు. ఒకవేళ దేవుని బిడ్డలైనటువంటి వారి జీవితాల్లో కష్టాలు రావచ్చు, శ్రమలు రావచ్చు, ఆర్థిక ఇబ్బందులు రావచ్చు, అవమానాలు ఎదురవ్వచ్చు, అవునా కదా?
వద్దులే.
ఒక్కోసారి మనశ్శాంతి ఉండకపోవచ్చు, సమాధానం ఉండకపోవచ్చు, శాంతి ఉండకపోవచ్చు. ఎటు చూసినా కష్టాలే, ఎటు చూసినా బాధలే, ఎటు చూసినా అన్ని దారులు మూసుకొని పోయినట్లుగా మనకు అనిపించవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను.
ఉన్నాను.
ఎవరు మార్గము? దేవుడే. నువ్వు అనుకోవచ్చు నీకున్న సమస్యలతో సతమతమైపోతూ, అయ్యో నాకు ఏ మార్గము లేదే, నా కుటుంబ పోషణ ఎలాగా, నా బ్రతుకు ఎలాగా, నేను ఎలా బాగుపడేది, నా బిడ్డలు ఎలా బాగుపడేది, నేను ఎవరికి ఇష్టంగా ఉండట్లేదు, ఎవరు నన్ను ప్రేమించేవారు లేరు, నాతో స్నేహం చేసేవారు లేరు అని నువ్వు అనుకున్నట్లయితే ప్రభు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
తీసుకో.
నిన్ను ప్రేమించేవారు ఎవరు?
దేవుడే. నిన్ను కన్న నీ తల్లైనా నిన్ను మర్చిపోతుందేమో కానీ దేవుడు మాత్రం ఎన్నటికీ మనలను మర్చిపోడు.
మర్చిపోడు,
మర్చిపోవుట సాధ్యమా?
అసాధ్యం.
అసంభవం. దేవుడు మర్చిపోవుట అసాధ్యము, అవునా కదా? అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నా, నీవు నా సొత్తు, నువ్వు నా దగ్గర నుంచి వేరుపరచబడటం అసాధ్యం. ఒక్కోసారి మనుషులు ఏం చేస్తారు అని అంటే తమకు కలిగినటువంటి సమస్తాన్ని బట్టి దేవునికి దూరం అవుతూ ఉంటారు, అవునా కదా? వాళ్ళకి బాగా సమస్తం ఉందనుకోండి, దేవుడి సమయాన్ని గుర్తుకు రాదు. కానీ దేవుడు ఏం చేస్తాడు? నీవు మరిచినా నేను నిన్ను మరువను, మీరు మరిచినా సరే నేను నిన్ను మరువను. ఎందుకు అని అంటే నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నా. ఎంత ప్రేమిస్తున్నానో చెప్పగలమా? దేవుని ప్రేమను గురించి చెప్పగలమా? అది చెప్పలేనిది, చూపించలేనిది, వర్ణించలేనిది, వివరించలేనిటువంటి గొప్ప ప్రేమ మన దేవుని ప్రేమ.
ప్రేమ.
కాబట్టి దేవుడు ఎందుకు వచ్చారు ఈ లోకానికి అని అంటే పాపులందరినీ రక్షించడానికి లోకానికి వచ్చారు. నశించిపోతున్న దానిని, నశించిపోతున్నటువంటి బ్రతుకులను, నశించిపోతున్నటువంటి జీవితాలను రక్షించటానికి రక్షకునిగా, లోక రక్షకునిగా ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అందుకే మనం చూస్తాం కదా, లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి మనం చూద్దామా?
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో
ఇదిగో
ప్రజలందరికీ కలుగబోవు
ప్రజలందరికీ కలగబోవు
మహా సంతోషకరమైన సువర్తమానము
మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము
నేడు మీకు తెలియజేస్తున్నాను.
నేడు మీకు తెలియజేయుచున్నాను. తర్వాత చదవండి.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు,
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు. ఎక్కడ పుట్టి ఉన్నాడు మన కొరకు రక్షకుడు?
దావీదు పట్టణమందు
దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మనందరి కొరకు పుట్టి ఉన్నాడు.
మీ కొరకు పుట్టి.
ఈయన ప్రభువైన క్రీస్తు. ఈయన మనల్ని రక్షించుటకు సమర్థుడు. ఈయన లోకమును రక్షించుటకు ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనము దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఒకవేళ చింతిస్తున్నావేమో నీకు కొరతలున్నాయని, ఒకవేళ చింతిస్తున్నావేమో నీకు లోటు ఉందని, ఒకవేళ చింతిస్తున్నావేమో నా భవిష్యత్తు ఏంటని, ఒకవేళ చింతిస్తున్నావేమో నా బ్రతుకు మార్చేదెవరని, ఒకవేళ చింతిస్తున్నావేమో నా జీవితాన్ని మార్చువారు ఉన్నారా అని నువ్వు అనుకున్నట్లయితే ప్రభు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన? నిన్ను రక్షించటానికి. ఎందుకు? నిన్ను రక్షించటానికి ఈ లోకంలోనికి నేను వచ్చి ఉన్నాను. నువ్వు ఏ సమస్యలో ఉన్నా భయపడవద్దు. నీ చుట్టూ ఎన్ని అంధకారపు ఛాయలు చుట్టుకొని ఉన్నా నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే యెహోవా యొక్క మహిమ నీ మీద ఉదయిస్తుంది. దేవుడు తన వెలుగుతో నిన్ను ఆవరించబోతున్నాడు.
ఆయన మన జీవితాలను వెలిగించబోతున్నాడు. ఆయన మనకు వెలుగై ఉన్నాడు. కాబట్టి దేని గురించి మనము భయపడవలసిన అవసరం ఎంత మాత్రము లేదు. మరి దేవుని వాగ్దానాలు మనం పొందుకోవాలంటే దేవుని యందు మనం విశ్వాసం కలిగి జీవించాలి. దేవుని యందు మనము విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట సాధ్యమా? అసాధ్యం. అసాధ్యమా కాదా? చూడండి ఒకసారి మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 4వ వచనాన్ని.
మొదటి యోహాను
మొదటి యోహాను 5వ అధ్యాయము 4వ వచనాన్ని.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
లోకమును జయించిన విజయము
లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
మన విశ్వాసమే.
ఏది మనం జయించాలంటే ఏంటండి మొదటి పునాది? ఏంటి మొదటి ఆయుధం? విశ్వాసం. దేన్నైనా జయించగలం. నీ దేవుని వాక్యం చెప్తోంది, నీలో ఆవగించేంత విశ్వాసం ఉంటే ఒక కొండ పైన సముద్రంలో పడమంటే పడిపోతుంది. ఆవగించేంత విశ్వాసం దేవుడు ఎంతో పరిమాణంలో చెప్పాల. ఆవగించేంత, కూర మొక్కల గింజలు అన్నింటిలో కల్లా అది చిన్న గింజ ఏంటంటే ఆవగింజ. ఆవగించేంత విశ్వాసాన్ని నువ్వు అక్కడ చూపించగలిగితే, ఆవగించేంత విశ్వాసం నీ హృదయంలో దేవునికి నువ్వు ఇవ్వగలిగితే ఏమవుతుంది? నువ్వు అనుకున్న అసాధ్యమైన కార్యాలను ప్రభు సాధ్యపరిచి చూపిస్తారు. నువ్వు ఏదైతే సాధ్యం కాదు, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, ఒకవేళ స్నేహితులు అనొచ్చు, బంధువులు అనొచ్చు, ఇంట్లో వాళ్ళు అనొచ్చు, నువ్వు ఇది చేయలేవు, నీ వల్ల కాదు, నువ్వు ఇది చేయలేవు, నీ భవిష్యత్తు మారదు, నీ జీవితం మారదు. అప్పుడు మనం చెప్పగలిగేది ఏంటి అని అంటే, ఉంది, ఒకరున్నారు నా జీవితాన్ని మార్చేవారు, ఒకరున్నారు నా భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దేవారు, ఒకరున్నారు నన్ను
ఆవగింజంటే నాకు తెలుగు రాదు. నాకు తెలుగు అంత బాగా రాదు.
ఆవగింజ
శ్రేష్టమైనటువంటి స్థానంలో నిలబెట్టేవారు, ఒకరున్నారు ఎవరైనా నా కొరకు జన్మించిన నా ప్రభువు, ఎవరైనా నా కొరకు జన్మించిన నా ప్రభువు.
నాకు తెలుగు ఇంగ్లీష్ రాదు. మనకి కన్నీ
ఒకవేళ నీ స్థితి ఈరోజు బాగలేకపోవచ్చు, అయితే నీవు దేవుని
చిన్న దాంట్లో మనకు కనిపిస్తా.
అవి బ్లాక్ గా ఉంటాయి.
స్తుతించగలిగితే, స్తుతించే మనసు నీకుంటే నీ స్తుతి నీ స్థితిని మార్చివేస్తుంది.
అవా కదా.
నిన్ను చూసి నవ్విన వారు ఉంటారు. ఒక్కోసారి చూడండి, ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే కొంతమంది సహాయం చేయడానికి పోనిచ్చి ఏం చేస్తూ ఉంటారు అని అంటే, మీకే వచ్చేసింది మీ కష్టము, ఎలా చేస్తారబ్బా, ఎలా తట్టుకుంటారు?
ఎప్పుడు అవ్వట్లేదు. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది చెప్పి అవ్వాలంటే 8:30 అవుతుంది, అంతే కదా.
అప్పుడు మనం చెప్పగలగాలి, మనల్ని విడిచిపెట్టకుండా ఎప్పుడు మన వెంట ఉండే దేవుడు మనతో ఉంటాడు.
8:30 లోపల వెళ్ళిపోతారు.
అవునా కాదా? ఆయన ఎప్పటికీ మనల్ని విడిచిపెట్టట అసాధ్యము.
నాతో మాట్లాడుకు తెలీదు.
లోకమంతా విడిచినా సరే, మనుషులు విడిచినా సరే, నీ బంధువులను విడిచిపెట్టినా సరే, నీ స్నేహితులను విడిచిపెట్టినా సరే, నువ్వు భయపడవలసిన అవసరం లేదు.
ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తోంది, ఒంటరి అయిన వాడు 1000 మంది జనము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒంటరి అయిన వాడు 1000 మంది జనంగా మార్చగలిగిన వాడు మన ప్రభువు. నీ స్థితి ఎలా ఉన్నా సరే దాన్ని నిన్ను చూసి నవ్విన వారి ఎదుటే, నిన్ను చూసి అవమానించిన వారి ఎదుటే అవమానాన్ని ఆశీర్వాదంగా దేవుడు మార్చి చూపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ తల ఎత్తువాడు మన ప్రభువే. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది? నిన్ను తలగానే నియమిస్తాను కానీ తోకగా నేను నియమించను. పై స్థితిలోనే ఉంచుతాను కానీ క్రింది స్థితిలో నేను నిన్ను ఉంచను. ఒక్కొక్కసారి ప్రభు పరీక్షిస్తాడు మన విశ్వాసాన్ని. ఒక్కొక్కసారి దేవుడు ఏం చేస్తాడు అంటే యోబుని ఏ రీతిగా పరీక్షించాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోబు కుటుంబాన్ని మొత్తాన్ని పరీక్షించాడు ఆయన. కానీ యోబు విశ్వాసంలో సడన్గా దేవునిపై అలిగాడు, దేవునిపై మారం చేశాడు అనకదా. కానీ ఆయన విశ్వాసంలో ఏం రాలేదు, సడలింపు రాలా, విశ్వాసం తగ్గిపోలా. ఇంకా దేవుని ప్రార్థించడం ఎక్కువగా ఎక్కువగా ప్రార్థిస్తున్నాడు, ఎక్కువగా స్తుతిస్తున్నాడు. మనం ఎక్కువగా చూడండి, చాలా వరకు చాలా మంది టీవీతో కాలక్షేపం చేస్తుంటారు, లేదా మొబైల్ ఫోన్స్ లో కాలక్షేపం చేస్తుంటారు, అవునా కదా? ఏదంటే ఏదైనా సీరియల్స్ లో కాలక్షేపం చేస్తుంటారు. కానీ దేవునికి మనం సమయాన్ని ఇవ్వగలిగితే, దేవుని కొరకు మనం నిలబడగలిగితే ప్రభు మన జీవితాల్లో ప్రతి కార్యాన్ని జరిగిస్తాడు, ప్రతి కార్యం జరిగిస్తాడు, అసాధ్యమైన కార్యం జరిగిస్తాడు. దేవుని కార్యాల పట్ల ఏం కలిగి ఉండాలి మనమంటే ఆసక్తి కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి అంటే ఆశ కలిగి ఉండాలి. కొందరు చూడండి, బాగా కష్టాలు పడి పడి ఏమైపోతారు అని అంటే నిరుత్సాహ పడిపోతారు, అవునా కదా? నిరుత్సాహ పడిపోతూ ఏమనుకుంటారు అంటే ఇంకా నా బ్రతుకు మారదు, ఇంకా నా జీవితం మారదు, ఇంకా నా కష్టాల నుంచి నన్ను విడిపించే వాళ్ళు ఎవరూ లేరు అని అనుకుంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు? నీకు నేను ఉన్నాను, నేనున్నా, నీవు పిలువగా నేను నీకు ఉత్తరమిస్తా, నీవు మొరపెట్టితే నేను నీకు జవాబిస్తా. ప్రార్థన. దేవునితో ఎలా మాట్లాడగలం మనము? ఎలా మాట్లాడగలమంటే ప్రార్థన. ప్రార్థన ఏం చేస్తుంది అని అంటే మన స్థితిగతులన్నిటినీ మార్చివేస్తుంది. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ నష్టాల గుండా వెళ్తున్నా, ఏ వ్యాధి బాధలు నీకున్నా, దేవుడు నీకు పెడుతున్న పరీక్షలు ఒక్కొక్కసారి అవన్నీ కూడా, అవన్నీ శాశ్వతమా అంటే కాదు. నీ విశ్వాసాన్ని పరీక్షిస్తారు. నీ విశ్వాసం ఎలా ఉందా, నా మీద స్థిరంగా నిలబడగలరా లేదా, నా మీద స్థిరమైన పునాది మీద మనం ఉన్నామా లేదా అనేది దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. ఒక్కోసారి చూడండి, మనం అస్థిరమైన పునాది మీద ఉన్నామనుకోండి, ఏమైపోతుంది ఆ పునాది అని అంటే కదిలింపబడుతుంది, అవునా కదా? అదే నువ్వు దేవుని మీద ఆధారపడి దేవునిపై నీవు ఆనుకొని ముందుకు సాగితే నీ పునాది ఎప్పటికీ కదిలింపబడదు. అందుకే విశ్వాసం అనేటువంటి పునాదిపై నీ ఇల్లు కట్టుకోవాలి. కట్టుకున్న ఏమవుతుందంటే గాలి వానలు వచ్చినా వరదలు వచ్చినా నీ ఇల్లు కదిలింపబడదు. అదే ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి వారు ఏమవుతుంది అని అంటే తుఫాను వచ్చినా గాలి వానలు వచ్చినా ఇల్లు ఏమైపోతుంది, వెంటనే పడిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి దేవునిపై మనం ఏం చూపాలి అని అంటే విశ్వాసం కలిగి జీవించాలి. ఎందుకంటే విశ్వాసాన్ని ప్రభు ఇష్టపడతాడు, అవునా కదా? దేవుని బిడ్డలమైనటువంటి మనం ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రార్థనా జీవితం మనలను ముందుకు నడిపిస్తుంది, విజయం మనకి ఇస్తుంది. ప్రార్థన మనల్ని ధైర్యాన్ని ఇస్తుంది. దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలిగేది ఎలాగా అంటే కేవలం ప్రార్థన ద్వారానే. ఈ భూమి పైన ఉన్న ప్రతి సమస్యలను జయించడానికి దేవుడిచ్చిన గొప్ప బలమైన ఆయుధము ప్రార్థన. అవునా కదా? ప్రార్థన, prayer is the strongest weapon. దాన్ని మించిన ఆయుధం ఇంకొకటి లేదు. నీ వ్యాధి బాధలను నయం చేయగలదు ప్రార్థన.
తీసేయి, ఆ నుంచి తీసేయి.
నీ కష్టాల నుండి నిన్ను విడిపించగలదు ప్రార్థన. ఒకవేళ నీ బంధువులు, నీ స్నేహితులు నీ వల్ల ఏమీ కాదు, నువ్వేది పొందుకోలేకపోతున్నావు, నువ్వు అసలు పొందుకుంటావా, నీ వల్ల అవుతుందా అని అనొచ్చు. నీకు సాధ్యం కాదు అనొచ్చు. అప్పుడు మీరేం చేయాలి అని అంటే కృంగిపోవాల్సిన అవసరము లేదు. బలహీనులను బలపరచువాడు మన ప్రభువే, అవునా కదా? పడిపోవారందరినీ లేవనెత్తువాడు ఆయన. బీదలను కనికరించువారు ఎవరంటే ఆయనే. బీదలు భూమిని స్వతంత్రించుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనము ఒకవేళ చీకటిలో ఉన్నట్లుగా మనకు అనిపిస్తూ ఉండొచ్చు కొన్నిసార్లు. చూడండి యోహాను సువార్త 12వ అధ్యాయం 46వ వచనాన్ని.
అసలు పట్టుకుంటా.
యోహాను సువార్త 12వ అధ్యాయము 46వ వచనాన్ని.
నా యందు విశ్వాసముంచు ప్రతివాడు
నా యందు విశ్వాసముంచు ప్రతి వాడు
చీకటిలో నిలిచి ఉండకుండునట్లు
చీకటిలో నిలిచి ఉండకుండా
చీకటిలో నిలిచి ఉండకుండునట్లు
నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను.
నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను.
వెలుగుగా వచ్చి
మరి ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నారు అని అంటే తన బిడ్డలు చీకటిలో ఉండుట దేవునికి ఇష్టం లేదు.
Banana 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 banana.
ఇష్టమా? చీకటిలో ఉంచడం దేవునికి ఇష్టమా? దేవుడు చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు అని అంటే దేవుని బిడ్డలందరూ వెలుగు సంబంధులే కానీ చీకటి సంబంధులు కాదు.
అది కన్ను కాదు.
చీకటి సంబంధులు కానే కాదు. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనం ఎలా ఉండాలి అని అంటే వెలుగు సంబంధికులుగా మనం ఉండాలి. చీకటిలో మనము ఎంత మాత్రము చోటు ఉంచుకోకూడదు చీకటిని. చూడండి, చుట్టూ చీకటి ఉంది. ఒక చిన్న అది కొవ్వొత్తి వెలిగించామనుకోండి, ఏమైపోతుంది? ఆ చీకటి అంతా పారిపోతుంది, అవునా కాదా? ఈ రోజు నీ చుట్టూ సమస్యలు ఉన్నాయి, ఈ రోజు నీ చుట్టూ కష్టాలు ఉన్నాయి, ఈ రోజు నీ చుట్టూ ఏదో మానసికమైనటువంటి సమస్యలు చుట్టుముట్టి ఉన్నాయి, ఏవో లోటుపాట్లు నీలో ఉన్నాయి. అయితే నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీకు కూర్చుని మోకాళ్ళని దేవుని ప్రార్థించగలిగితే ప్రభు నీ పైన తన సన్నిధి కాంతిని ఉదయింపచేస్తారు. హల్లెలూయా. తన సన్నిధి కాంతిని ఉదయింపచేశారు అని అంటే నీలో చీకటి, నీ చుట్టూ ఉన్న సమస్యలు, చీకటి అనే సమస్యలు ఏమైపోతాయి? పారిపోతాయి అంతే. ఎలా పోతాయి? పారిపోతాయి. ఎందుకంటే మన ప్రభు ఈ లోకానికి ఆయన వెలుగుగా ఉన్నారు. ప్రార్థన జీవితం వల్ల కనిపిస్తుంది.
మామూలు తప్పించుకున్నాను అనుకుంటున్నాను.
ప్రార్థన ఏం చేస్తుంది?
స్వీట్ తప్పించుకున్నాను అనుకుంటున్నా ఫోన్
అసాధ్యమైన కార్యాలను కూడా సాధ్యపరిచి చూపిస్తుంది. ఆయన నామము బలమైన దుర్గము. ఆయన నామము మనల్ని నడిపించేటువంటి ఆశ్రయ దుర్గము. యెహోవా నీ నామము
ట్రై చేద్దామా? ట్రై చేద్దాం, ట్రై చేద్దాం,
ఎంతో బలమైనది,
ట్రై చేద్దాం. పోయేది ఏముంది మళ్ళా.
ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది యెహోవా నీ నామము.
ఏదో ట్రై చేద్దాం, ట్రై చేద్దాం. రావట్లేదు.
మోషే ప్రార్థించగా
మళ్ళీ వస్తాను, చేస్తాను. రాలా.
మన్నాను కురిపించితివి.
అదే
మోషే ప్రార్థించగా
రాలా.
మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థింపగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థింపగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. నీ ప్రజల పక్షమున యుద్ధములు చేసిన దేవా,
రాలా.
నీ ప్రజల పక్షమున యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుంటివి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుంటివి.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. కదా. ఇంత బలమైన దేవుడు మనకు ఉన్నప్పుడు మనం ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరము లేదు. మనకున్న సమస్యలు శాశ్వతము కాదు. మనను ప్రేమించే దేవుడు, మనకున్న సమస్యలో నుంచి విడిపించే దేవుడు మన పక్షముగా ఉన్నారు కనుక ఆయన మన ప్రతి కార్యమును సఫలపరచువాడై.